ఫ్రెండ్స్, ప్రజెంట్ బత్తలపల్లికి అతి సమీపంలో ఉన్న సంజీపురం కాటమయ్య స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఈ వీడియో వచ్చి పంగల్ రోడ్ నుండి స్టార్ట్ అవుతుంది. మనం అనంతపురం నుండి వెళ్తున్నాం కాబట్టి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే తేరు ఎప్పుడు జరుగుతుంది అనేది తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే గుంట కింద Subramanya Swamy తేరు కూడా జరుగుతుంది, అది కూడా మన ఛానల్లో వీడియో వస్తుంది. చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్లో కూడా ఇంకా చాలా ఉన్నాయి వీడియోస్, టెంపుల్స్ గురించి కానీ అలాగే తేర్ల గురించి కానీ ఉన్నాయి, చూడండి, చెక్ చేయండి ఛానల్ ఓపెన్ చేసి. సో వెళ్ళిపోదాం. ప్రజెంట్ ఇక్కడ ఎస్కే దగ్గర అయితే వెళ్తున్నామండి. ఇది ఎస్కే రింగ్ రోడ్ అండి. ఇది ఇట్లా వెళ్తే రాప్తాడుకు వెళ్తాం. ఇప్పుడు మనం వచ్చేది అనంతపురం నుంచి కాబట్టి. సో అలాగే చాలామంది అడుగుతున్నారు, ఓన్లీ టెంపుల్ వీడియోస్ చేస్తేనే బాగుంటుంది, టెంపుల్ వీడియోస్ చేయండి అని. టెంపుల్ వీడియోస్ చేస్తాను ఈ ఛానల్లో. సో ఇట్లా కిందకి వెళ్తే మీరు ఎస్కే యూనివర్సిటీకి వెళ్తారు. మీరు పైన బ్రిడ్జి పైన వెళ్ళండి. ప్రస్తుతం ఎస్కే యూనివర్సిటీది. ఫ్రెండ్స్, లైక్ చేస్తే మీరు ఇలాంటి వీడియోస్ చాలా చేస్తా. మీరు లైక్ తక్కువ చేస్తే ఇలాంటి వీడియోస్ చేయను. యా వీడియోకి లైక్లు ఎక్కువ చేస్తారో ఆ వీడియోసే చేస్తాను నేను. లైక్ చేయండి, లైక్ చేస్తేనే. అలాగే ఇంకా అనంతపూర్లో టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మీరు కూడా కామెంట్ చేయండి. నేను ఆ టెంపుల్స్ కవర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో ఇవి సంజీపురం కొండలు అంటారు. మొత్తం ఆటికిట్టుకున్నాయి సంజీపురం కొండలు. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ కొండలు. అలాగే ఇలాంటి పురాతనమైనవి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో మన అనంతపూర్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇది సంజీపురం కాటమయ్య కొండ అంటారు. సో మీలో ఎంతమంది సంజీపురం కాటమయ్య కొండ స్వామిని చూశారో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ తేరు ఎప్పుడు జరుగుతుంది అనేది వాటికి పోయి చెప్తాను నేను. ఇది సంజీపురం. ఇది రోడ్డు వెడల్పైంది కాబట్టి ఊర్లో ఆడాడ ఇల్లు కొట్టేశారు. ఇది హైవేకి ఆనుకొని ఉంటుంది ఈ సంజీపురం. సో ఇది సంజీపురం దాటితేనే దూరణం ఉంటుంది ఇక్కడ కాటమయ్య స్వామికి దారిని చూడొచ్చు. సో ఇక్కడి నుండి అంతా మట్టి రోడ్డు ఇది చూడొచ్చు, మొత్తం మట్టి రోడ్డే, ఇంకా రోడ్డు అయితే వేయలేదు. సో రోడ్డుకి దగ్గరలో ఉంది, అంటే బైపాస్కి దగ్గరలో ఉంది, అయినా కూడా ఇది ఇంకా అభివృద్ధి కావడం లేదేమోను. సో ఈ కాటమయ్య స్వామి కొండపైన నది ఉందంట. ఆ నది ఉందా లేదనేది మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. లేదంటే నేను సపరేట్గా వీడియో చేస్తాను. ఎవరైనా చూసిన వాళ్ళంటే కామెంట్ చేయండి. పైన నది కూడా ఉందంట, నీళ్ళు ఎప్పుడూ ఉంటాయంట చూడు, అంత పైన కొండపైన నీళ్ళు ఎప్పుడూ ఉంటాయంట, 24 అవర్స్ నీళ్ళు ఉంటాయంట.
ఫ్రెండ్స్, ఇంతవరకు చూసినారంటే వీడియో బాగున్నట్లే. వీడియో లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ చేస్తుంది. ఇంకా నేను ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఎదురుగ్గా టెంపుల్ ఒకటి ఉంది. సో అలాగే ఇక్కడ చెట్లు బాగా పెట్టినారు, అన్ని చింత చెట్లే చూడండి. ఇక్కడ తేరు జరిగినప్పుడు చిన్నపిల్లలు ముసలోళ్ళు కూర్చునేదానికి చెట్లు బాగుంటాయి, నీడ బాగుంది. ఇదంతా మొత్తం ఫుల్ అయిపోతుంది, అంతమంది జనాలు వస్తారు. ఈ చుట్టుపక్కల అందరూ వస్తారు, చుట్టుపక్కల పల్లెటూర్లలో మొత్తం వస్తారు. ఇది టీటీడీ కళ్యాణ మండపం కూడా పడింది ఇక్కడ. సో ఇక్కడి నుండి మళ్ళీ రోడ్డు వేసినారు చూడండి, ఆ సిమెంట్ రోడ్డు ఉంది ఇక్కడి నుండి. సో దగ్గరకు అయితే వచ్చేస్తాం మనము. సో ప్రస్తుతానికి నేను శనివారం ఈ వీడియో కవర్ చేస్తున్నాను. ఆదివారం 11 గంటలకు రిలీజ్ అవుతుంది వీడియో చూడండి. సో అప్పట్లో పురాతనమైనవి చాలా ఉన్నాయి ఇవి కూడా. సో ఈ మెటికలు కూడా చూడండి, అప్పట్లోనే కట్టినారంట ఇవి కూడా, మొత్తం రాతి మెటికలే. అలాగే ఈ పక్క కూడా చూడండి. సో అభివృద్ధికి నోచుకోలేదు ఇంకా. ఇది జాతీయ రహదారికి పక్కనే ఉంది, అయినా అభివృద్ధి పెద్దగా కాలేదు. అలాగే ఇక్కడ గుండు పడిందంట ఒకటి. ఆ గుండు పడిందా లేదనేది మీరు కూడా కామెంట్ చేయండి. పైనుంటి గుండు వచ్చి పడిందంట, స్వామి దేవాలయం కాకుండా పక్కన వచ్చి పడిందంట. అది నిజమా కాదని కామెంట్ చేయండి, నేనైతే చూడలేదు. సో ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు టెంపుల్లోకి వెళ్దాం. ఇది టెంపుల్, ఇది టెంపుల్. రేపు నెల 14, 15 ఇక్కడ తేరు జరుగుతుందంట. చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.